మోనోపోడియా అంటే పట్టణ వెజిటేటివ్ గ్రోత్ ఉన్నందుకు కెరెక్ట్ గా ప్లాంట్ వస్తుంది ప్లాంట్ వంగిపోదు విరిగిపోదు దాని తర్వాత ఏదైతే ఉన్నదో ఇది గా వస్తుంది కాబట్టి దగ్గర దగ్గర కాపు గణప దూరం మధ్యాహ్నం దగ్గర దగ్గర ఉంటుంది ఆ తర్వాత ఏంటంటే నీకు నిటార్గా వచ్చేటువంటి రకం అంటే మొక్కల సంఖ్యను ఎక్కువ పెంచుకోవచ్చు ఈ మొక్కల సంఖ్యను పెంచుకునేందుకు అనుకూలమైనటువంటి రకం ఇది దీంట్లో దీంట్లో కాయసైతే లాగుంటుంది దగ్గర దగ్గర కాపు ఉంటుంది మీరు చమత్కారు మూడు సార్లు లేకుంటే రెండు సార్లు స్ప్రే చేసినటువంటి పరిస్థితుల్లో మొక్క ఇంత హైట్ పెట్టి వస్తుంది మనకి లేదు మనకేదైతే ఉన్నదో రెండు రెండున్నర అడుగులు ఏ సంద సాలు తర్వాత ఒక అడుగు నుంచి ఎనిమిది ఏదైతే ఉన్నదో మొక్క నిన్న మొక్క పెట్టుకునేటువంటి అనుకూలమైనటువంటిది ఇంకోటి రా దాదాపు రాయలసీమలో ఫిఫ్టీ పర్సెంట్ ఎకరేజ్ తగ్గిపోతుంది పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఎకరేజ్ తగ్గిపోతుంది కారణం టొబాకో స్ట్రీట్ వైరస్ అనేటువంటి చాలా క్లియర్ గా అది మన ఆల్రెడీ మనకి ఏదైతే ఉన్నదో ఇక్కడ నా నల్గొండలో గానీ మహబూబ్ నగర్ లో కానీ ఆల్రెడీ రావడం అనేది ఈ సింధు అనేటువంటి రకానికి మీకు టొబాకో స్ట్రీట్ వైరస్ అనేటువంటి తెగుడు దాదాపు రాదు నైన్టీ నైన్టీ ఫైవ్ పర్సెంట్ రాదు దీనికి పూర్తి తక్కువ టొబాకో స్ట్రీట్ వైరస్ అంటే ఇట్లా ఉంటుంది మీకు తెలియదు సార్ దానికి ఏంటంటే పైన మొగ్గలు మాడిపోవడం స్టార్ట్ అవుతుంది కింది దాంక మాడిపోయి రాలిపోతాయి మొక్క మొత్తం చదివేది అది ఏదైతే ఉన్నదో ఆ టొబాకో స్ప్రిక్ వైరస్ అనేటువంటిది మహబూబ్ నగర్తో చూసాము తర్వాత వచ్చేసి నల్గొండలో చూసాము అది ఏ టైంలో అన్నా కానీ మన దగ్గర రావచ్చు కానీ దానికి ముందే మీకు ఏదైతే ఉన్నదో దానికి హండ్రెడ్ పర్సెంట్ టాలరెంట్ అయినటువంటి వెరైటీ మీకు ఏదైతే ఉన్నదో సింధు రకం ఇచ్చాము సింధులో కూడా మీకు పురుగు తక్కువ అంటే ఆకు రసం పెంచే పురుగు కంపేరిటివ్లీ తక్కువ సింధులో కూడా ఇది నూట నలభై నూట నలభై ఐదు రోజులు ఇప్పుడు చూస్తుంటే దాదాపు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ కాయలు కాబట్టి ఏదైతే ఉన్నదో మీకు అర్లీగా వచ్చేటువంటి దీనికి మీరు ఏదైతే ఉన్నదో ఇంత హైట్ వచ్చిన తర్వాత ఈ టాపింగ్ చేయించడం అనేటువంటి చేయిస్తే మీకు ఏదైతే ఉన్నదో కింద గోడ కాపు రాలిపోకుండా ఉంటాయి ఇది దగ్గర దగ్గర నాటుకున్నందుకు అనుకూలం మురుగు తక్కువ దాని తర్వాత వచ్చేసి దగ్గర ఇంకా ఎక్కువ ఎక్కువ నాలుగు మీకు పంగకర తక్కువ వస్తుంది అడ్డుకమ్మ దీనికి నిలువగా పెరుగుద్ది చెట్టు నాలుగు ప్యాకెట్లు వేసుకోవాలి అదే కాయ సైజు మటుకు ఎక్సలెంట్ ఉంటుంది